Hello my dear brothers and sisters, praise the Lord. Rayalaseema headquarters Beersheba Prayer House Kadapa వారు ప్రత్యేకమైనటువంటి కూడికలు నిర్వహించడం జరుగుతుంది. 16వ తేదీ, 17వ తేదీ మరియు 18వ తేదీలలో ప్రత్యేకమైనటువంటి కూడికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. 16 మరియు 17వ తేదీలలో ప్రతి దినము ఉదయం 10 గంటలకు ప్రత్యేకమైనటువంటి కూడిక, అలాగే రాత్రి 7 గంటలకు ప్రత్యేకమైనటువంటి కూడికను ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరిగి 18వ తేదీ అనగా ఆదివారం ఉదయం 9:30 ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. తిరిగి సాయంత్రం 4 గంటలకు ప్రత్యేకమైనటువంటి యవనస్తుల కూడిక, రాత్రి 7 గంటలకు ప్రత్యేకమైనటువంటి కూడికను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక కూడికలకు వాక్యోపదేశకులు సహోదరుడు ఫ్రాన్సిస్ హైదరాబాద్ మరియు పీటర్ హోల్ట్ ఇంగ్లాండ్ వారు వాక్యం అందించనై ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి ఈ కూడికలకు బెయేర్షెబా ప్రార్ధనా మందిరం కడప దైవ సేవకుడు మరియు పెద్దలు, విశ్వాసులందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైనటువంటి నామమున మనల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. మనమందరము కూడా ఈ ప్రత్యేకమైనటువంటి కూడికల గురించి ప్రార్థించి పాలు పొందవలసిందిగా ప్రభు నామమున మనవి చేసుకుంటున్నాము. మరొకసారి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియజేస్తున్నాము. Praise the Lord.